ఆదిత్యకు గందరగోళంగా ఉంది. ఆత్మ తనను విడిపించమని అడుగుతోంది. కాని అది కాలరాత్రి ఆధీనంలో ఉంది. ఆదిత్యతో రుద్రయ్య ఆందోళనగా పలికాడు. ఆత్మ నిజంగానే కాలరాత్రి ఆధీనంలో ఉంది. అది నిన్ను మోసం చేస్తుంది. మనం ఆ బంధనాన్ని మళ్లీ బలోపేతం చేయాలి. లేకపోతే మన్యపురి నాశనమవుతుంది. అప్పుడు దేవాలయం లోపల నుండి భూమి కంపించింది. రుద్రమాంబ విగ్రహం నుండి ఒక భయంకరమైన గర్జన వినిపించింది. నల్లని ఆకారం వెనుక నుండి ఒక భయంకరమైన రాక్షసి ఆకారం బయటకు వచ్చింది. అది కాలరాత్రి. దాని శరీరం అంతా నల్లటి పొగతో కప్పబడి ఉంది. ఇంకా సమయం మించిపోలేదు, కాలరాత్రి గర్జిస్తున్నట్లు పలికింది.
రుక్మిణి బంధనం బలహీనపడింది. ఇప్పుడు నేను పూర్తిగా విముక్తి పొందుతాను. మన్యపురి నా సొంతం. మీ దేవత శక్తిహీనమైంది.
మన్యపురి గ్రామం భయంతో వణికిపోతోంది. కాలరాత్రి శక్తి గ్రామమంతా వ్యాపిస్తోంది. ప్రజలు పిచ్చివారిలా ప్రవర్తిస్తున్నారు. కొందరు అకారణంగా తమను తాము గాయపరుచుకుంటున్నారు. జంతువులు భయంకరంగా అరుస్తున్నాయి. రుద్రయ్య, ఆదిత్య కాలరాత్రి శక్తిని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. రుద్రయ్య తన గ్రంథాల్లోని మంత్రాలను చదవడం ప్రారంభించాడు. ఆదిత్య రుద్రమాంబ విగ్రహం ముందు నిలబడి తన శక్తిని కూడదీసుకున్నాడు. కాలరాత్రిని పూర్తిగా బంధించాలంటే మనం ప్రక్షాళన యాగం చేయాలి, రుద్రయ్య గట్టిగా అరిచాడు. ఈ యాగాన్ని రుక్మిణి స్వచ్ఛమైన ఆత్మను కాలరాత్రి నుండి విముక్తం చేయడానికి చేయాలి. అది పూర్తయితేనే రుద్రమాంబ శక్తి తిరిగి వస్తుంది. కాని ప్రక్షాళన యాగం చేయడానికి వారికి ఎక్కువ సమయం లేదు. కాలరాత్రి గ్రామస్తులను తన ఆధీనంలోకి తీసుకుంటోంది. రుద్రయ్య, ఆదిత్య! రుద్రమాంబ విగ్రహం నుండి ఒక స్పష్టమైన స్వరం వినిపించింది. అది రుద్రమాంబ స్వరం.
రుక్మిణి ఆత్మను విముక్తం చేయాలి. అప్పుడే నా శక్తి తిరిగి వస్తుంది. ఆ ప్రక్షాళనయాగం సక్రమంగా జరగాలంటే ఒక నిర్మలమైన ఆత్మ, స్వచ్ఛమైన మనసు కలిగిన వ్యక్తి ఆ యాగాన్ని నిర్వహించాలి. ఆ వ్యక్తి ఆదిత్య.
రుద్రయ్య ఆశ్చర్యపోయాడు. ఆదిత్య చిన్నవాడు. ఇంత పెద్ద యాగాన్ని అతను ఎలా నిర్వహిస్తాడు? కాని ఆదిత్యకు ఒక స్పష్టత వచ్చింది. రుక్మిణి ఆత్మ తనను విముక్తం చేయమని కోరింది. అది కాలరాత్రి ఆధీనంలో ఉన్నప్పటికీ దానిలో ఇంకా కొంత నిర్మలత్వం మిగిలి ఉంది. ఆదిత్య ధైర్యం చేసి యాగం చేయడానికి సిద్ధమయ్యాడు. రుద్రయ్య అతనికి యాగం వివరాలను తెలియజేశాడు. అది చాలా కష్టమైన, ప్రమాదకరమైన యాగం. కాలరాత్రి దానిని అడ్డుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది. యాగం ప్రారంభమైంది. ఆదిత్య రుద్రమాంబ విగ్రహం ముందు కూర్చుని మంత్రాలను చదవడం ప్రారంభించాడు.
కాలరాత్రి శక్తి అతనిపై దాడి చేయడం ప్రారంభించింది. భయంకరమైన గాలి, పొగ, రాక్షస రూపాలు ఆదిత్యను భయపెట్టడానికి ప్రయత్నించాయి. కాని ఆదిత్య ఏమాత్రం బెదరలేదు. అతని ఏకాగ్రత చెదరలేదు. రుద్రయ్య, ఇతర గ్రామస్తులు బయట నిలబడి ఆదిత్యకు మద్దతుగా మంత్రాలను చదివారు. కాలరాత్రి విగ్రహం నుండి భయంకరమైన శబ్దాలు వినిపిస్తున్నాయి. భూమి కంపించింది. యాగం చివరి దశకు చేరుకుంది. ఆదిత్య ఒక నిర్ణయం తీసుకున్నాడు. రుక్మిణి, నిన్ను విముక్తం చేయడానికి నేను సిద్ధం అంటూ తన చేతిని కత్తిరించుకుని రక్తాన్ని యజ్ఞగుండంలో వేశాడు. అది కేవలం రక్తం కాదు, స్వచ్ఛమైన ఆత్మ నుండి వచ్చిన త్యాగం. ఆదిత్య త్యాగంతో రుద్రమాంబ విగ్రహం నుండి ఒక ప్రకాశవంతమైన కాంతి వెలువడింది. ఆ కాంతి కాలరాత్రిని తాకింది. కాలరాత్రి భయంకరంగా అరిచింది. దాని శరీరం నుండి నల్లటి పొగ బయటకు వచ్చింది. ఆదిత్య కళ్ళు మూసుకున్నాడు. అతని మనసులో రుక్మిణి ఆత్మ రూపం కనిపించింది. అది ప్రశాంతంగా నవ్వుతూ కనిపించింది. నాకు స్వేచ్ఛ వచ్చింది, ధన్యవాదాలు అని ఆ స్వరం పలికింది. ఆదిత్య కళ్ళు తెరిచేసరికి నల్లని ఆకారం అదృశ్యమైంది. కాలరాత్రి శక్తి పూర్తిగా బలహీనపడింది. రుద్రమాంబ శక్తి తిరిగి వచ్చింది. కాలరాత్రి విగ్రహం తిరిగి బంధించబడింది. మన్యపురి గ్రామం శాంతించింది. ప్రజలు మళ్లీ సాధారణ జీవితాన్ని గడపడం ప్రారంభించారు. ఆదిత్య ఆ సంఘటన తర్వాత గ్రామ ప్రజలకు ఒక నాయకుడిగా మారాడు. రుద్రమాంబకు ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి సకల జన శాంతి యాగం సక్రమంగా జరిగేలా చూస్తానని అతను ప్రమాణం చేశాడు. ఆ యాగాన్ని కేవలం రుద్రమాంబను పూజించడానికి మాత్రమే కాకుండా రుక్మిణి ఆత్మశాంతికి, నల్లమల ప్రజలకు క్షమాపణ చెప్పడానికి కూడా చేస్తానని అతను నిర్ణయించుకున్నాడు. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.